September మూడో వారం వచ్చేసింది. గత వారం దళపతి విజయ్ నటించిన the goat, Nivetha Thomas 35 చిన్న కథ కాదు వంటి సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఇక ఈ వారం థియేటర్లలో చెప్పుకోదగ్గ సినిమాలేం రాలేవు. ఓ చిన్న సినిమా, మరో రెండు రీ రిలీజ్లు ఈ వారం విడుదలకు రెడీగా ఉన్నాయి. వచ్చే వారం దేవరా అనే పెద్ద సినిమా విడుదల కాబోతుంది. అందువల్ల ఈ వారం కాస్త ఫేమ్ ఉన్న సినిమాలు ఏవి విడుదల కావడం లేదు. రీ రిలీజ్ సినిమాలు మాత్రం కాస్త ఎక్కువగా సందడి చేయబోతున్నాయి. ఓటీటీలో అయితే బోలెడన్ని సినిమాలు, సిరీస్లు స్ట్రీమింగ్ కానున్నాయి. ఇక లేట్ చేయకుండా ఈ వారం ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సినిమాలు, సిరీస్లేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. థియేటర్స్ లో రిలీజ్ అయ్యే సినిమాల విషయానికి వస్తే డిఫరెంట్ కాన్సెప్ట్లతో ప్రేక్షకులను అలరిస్తున్న యంగ్ నటుడు సుహాస్ ఆయన ప్రధాన పాత్రలో నటిస్తున్న తాజా చిత్రం గొర్రె పురాణం. బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా సెప్టెంబర్ 20న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఒక ఊరిలో రెండు వర్గాల మధ్య ఒక గొర్రె ఎలా చిచ్చు పెట్టింది అనే ఆసక్తికర కథతో ఈ సినిమా రూపొందినట్లు సమాచారం. రీ రిలీజ్ హవా నడుస్తున్న తరుణంలో తాజాగా సిద్ధార్థ్ జెనీలియా జంటగా నటించిన సినిమా బొమ్మరిల్లు రీ రిలీజ్ కు రెడీ అవుతోంది. భాస్కర్ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ 2006లో విడుదల బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయిన విషయం తెలిసిందే. సెప్టెంబర్ 21న తెలుగు రాష్ట్రాల్లో ఎంపిక చేసిన థియేటర్స్ లో బొమ్మరిల్లు విడుదలకు సిద్ధమైంది. తమిళ, తెలుగు భాషల్లో విజయాన్ని అందుకున్న సినిమా జర్నీ కూడా రీ రిలీజ్ కు సిద్ధమైంది. శర్వానంద్, అంజలి అనన్య కీలక పాత్రలు నటించిన ఈ మూవీ సెప్టెంబర్ 21న జర్నీ మరోసారి థియేటర్లో సందడి చేయనుంది. మిమి, జర హట్కే జర బచ్కే వంటి సినిమాలతో అలరించిన డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్ అందించిన కథతో సౌరభ్ దాస్ గుప్తా దర్శకత్వంలో వస్తున్న సినిమా కహా షురు కహా ఖతం. ధ్వని భానుశాలి, అషిమ్ గులాటి కీలక పాత్రలు పోషించిన ఈ సినిమా సెప్టెంబర్ 20న ఈ మూవీ హిందీలో విడుదలకు సిద్ధమైంది. ఓటీటీలో అలరించడానికి సిద్ధమైన సినిమాలు, సిరీస్లేంటో చూద్దాం. జీ తేరా హే ఓ మేరా హే అనే హిందీ మూవీ సెప్టెంబర్ 20 నుంచి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. The penguin అనే వెబ్ సిరీస్ కూడా జియో సినిమాలో సెప్టెంబర్ 29 నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఇక నెట్ఫ్లిక్స్ విషయానికి వస్తే live from the other side అనే ఇంగ్లీష్ టాక్ షో ఈ రోజు నుండి అందుబాటులోకి రానుంది. ఫాస్ట్ ఎక్స్ ఇంగ్లీష్ మూవీ ఈ రోజు నుండి స్ట్రీమింగ్ కానుంది. Monsters Twilight of the Gods అనే వెబ్ సిరీస్ లు సెప్టెంబర్ 19 నుంచి స్ట్రీమింగ్ కానుంది. His three daughters అనే హాలీవుడ్ మూవీ సెప్టెంబర్ 20 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇక ఈవిల్ డెడ్ రైజ్ అనే English movie the great Indian Kapil show 2 September 21 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇక డిస్నీ ప్లస్ హాట్స్టార్ విషయానికి వస్తే the mystery of Moksha island అనే తెలుగు మూవీ సెప్టెంబర్ 20 నుంచి స్ట్రీమింగ్ కానుంది. The judge from hell అనే వెబ్ సిరీస్ సెప్టెంబర్ 21 నుండి స్ట్రీమింగ్ కానుంది.